ప్రాయశ్చిత్తాలకు గురయ్యాం. ఇంకా అదొద్దు, ఈ ప్రపంచం మాకొద్దు, ఇంకా ఏం కావాలి అని కోరికల్ని మీరు కదిలించొద్దు, మాకు అవసరమే లేదు. నీపై బుద్ధులు మాకు నిమ్ము నీరజపత్రేక్షణ, హే పుండరీకాక్ష నీరజపత్రేక్షణ, మాకు కేవలం నీ మీదనే ఉండాలి ఆలోచన. కనుక దేహేంద్రియ మనోబుద్ధులు సమస్తం నీ సేవలో ఉండాలి. That's important. తస్మిన్నేవ కరణీయం సమస్తం. ఇప్పుడు చెవులున్నాయి, ఏం చేయాలి? శ్రవణమే, ఇంకో మార్గం లేదు. నీ పద్యావళులకించు చెవులను. కాబట్టి చెవులు ఎప్పుడు నిన్ను గురించే వింటూ ఉండాలి. తదేవ శృణోతి నిన్నాడు వాక్యంబులు. ఎక్కడ మాట్లాడినా నోరుంది గనక అర్ధరహితమైనటువంటి విషయాన్ని గురించి ముచ్చరించడం కాకుండా కేవలం నీకు సంబంధించినటువంటి విషయాల్ని మేము మాట్లాడుతూ ఉండాలి. నీ పేరల్ పనిసేయు హస్తయుగముల్. ఈ చేతులు ఎప్పుడు నీ పనులు చేస్తూ ఉండాలి. అది నీ పూజ అయినా అయి ఉండాలి, సరేనా? నీ అర్చన కావాలి, లేదా అర్చనకు సంబంధించినవి ఏమైనా మేము పుష్పాలు సమర్పించుకోవడం కావాలి, లేదా జ్ఞానం ఉంటే నిన్ను గురించి రాయడం కావాలి, రచన కావాలి, ఏదైనా సరే. తస్మాత్ కేనాప్యుపాయేన మనఃకృష్ణో నివేశయత్. ఏదో ఒక విధమైనటువంటి ఉపాయం చేత ఇవి ఎప్పుడు కూడాను నీ యొక్క కార్యక్రమంలోనే ఉండాలి. నీ మూర్తిపై చూపులు. కాబట్టి మాకు దృష్టి ఉంది గనక ఈ దృష్టికి దృశ్యం ఈ ప్రపంచం కాకుండా నువ్వై ఉండాలి. ఎవరిని చూచినా వాళ్ళలో నీ దివ్యమంగళ విగ్రహమే మాకు గోచరిస్తూ ఉండాలి. నీ పాదంబుల పొంత మృక్కు శిరముల్. భగవాన్, మా పాదాలైతే ఎక్కడైనా పెట్టుకోగలం, కానీ ఈ ప్రపంచంలో మా తల పెట్టడానికి చోటు ఎక్కడుంది ఈ ప్రపంచంలో? నీ పాద పద్మాలు తప్ప. కనుక నీ పదంబుల పొంత మృక్కు శిరముల్, నీ సేవపై చిత్తముల్, నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణను. దయచేసి మా బుద్ధులంతా కూడా ఎప్పుడు నీ మీదనే లగ్నమయ్యేటట్టుగా మమ్మల్ని ఆశీర్వదించు. నీరజపత్రేక్షణ. విషయం తెలిస్తే, విషయం తెలియనంత వరకు అన్నీ కావాలి ఈ ప్రపంచంలో. విషయం తెలిసిన తర్వాత ఏదీ అవసరం లేదు, భగవంతుడు తప్ప. ఈ విధంగా వాళ్ళు తరించి వెళ్ళిపోయారు. ఇది యమలార్జున భంజనం, దామోదర లీల. భగవంతుణ్ణి ఆయన ఉదరాన్ని కట్టేయడం దామోదర లీల, చిన్న విషయం కాదది. కనుక ఎవరు భగవంతుణ్ణి కట్టగలరు అంటే అద్భుతమైనటువంటి భక్తి ఎవరికైతే ఉంటుందో వాళ్లే కట్టగలరు. ఇది జరిగిన తరువాత తరువాత లీల అఘాసుర వధ.
ఇప్పటి వరకు చాలామంది రాక్షసుల్ని మనం అంటే మధ్యలో నేను కొద్ది వదిలేసి వస్తున్నాను, టైం లేక, అర్థమవుతుంది. బకాసురుడు, ప్రలంబాసురుడు అవన్నీ దాటి వచ్చేస్తా ఉన్నాను. కానీ నిన్న పూతన సంహారం చెప్పాను మీకు, మొన్న శకటాసుర వధ చెప్పాను, తృణావర్త వధ చెప్పాను. ఈ విధంగా కంసుడి దగ్గర ఉండేటువంటి రాక్షసులంతా కూడాను స్వామిని ఏ విధంగా అయినా సరే ఈయన హతమార్చాలని వస్తూ ఉంటే వాళ్ళందరూ ఈయన చేతిలో చచ్చిపోవడం, వాటిలో ఉండేటువంటి అంతరార్థాలన్నీ మనం చూచాం. ఇప్పుడు అఘాసుర వధ, అఘాసుర వధ. ఈ అఘాసురుడు, అఘము అంటే పాపం అని అర్థం, పాపరూపుడు అంటే పూతన బకాసురుల యొక్క తమ్ముడు అఘాసురుడు. వీడికి స్వామి మీద ఉంది దృష్టి. మా అక్కని చంపింది తను, మా అన్నను చంపింది తను, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ పిల్లవాడిని చంపేయాలి అని ప్లాన్ చేసుకొని, ఇది కనుక జరిగితే రెండు రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి నాకు. ఒకటి, నా పగ నేను తీర్చుకున్నవాడిని అవుతాను. నా సోదరుని నా సోదరుణ్ణి ఇద్దరిని చంపాడు గనక అటువంటి వాడిని నేను చంపేశానని రక్త తర్పణం వదులుతాను వాళ్ళకి. రెండవది, మా రాజుగారు అయినటువంటి కంసుడు కంసుడు సంతోషించాలంటే ఇంతకన్నా మార్గం లేనే లేదు. కాబట్టి ఎందరో వచ్చి ఇక్కడ విఫలమైపోయారు, కానీ నేను గనక సక్సెస్ అయితే ఆయన యొక్క ప్రశంసలను అందుకుంటాను, ఆయన్ని తృప్తిపరిచిన వాడిని అవుతాను. ఇట్లా రెండు రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి గనక ఇదిగో ఈ పిల్లవాడి అర్థమవుతున్నాడని స్వామి ఆలమందాన్ని తీసుకొని బృందావనం వెళ్ళి అక్కడ ఆడుకుంటున్నటువంటి సమయంలో పిల్లలతో కలిసి అక్కడ దారిలో, వాళ్ళు వచ్చేటువంటి దారిలో ఓ తమాషాగా అక్కడ వెళ్ళారు. యమునలా స్నానం చేశారు, వచ్చారు, ఆడుకుంటూ ఉన్నారు. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళారు, ఏవో పండ్లు అవి ఇవి తిన్నారు, వస్తూ ఉన్నారు. ఆ దారిలో వీడు సర్పరూప రాక్షసుడు అఘాసురుడు అనేవాడు సర్పరూపంలో ఉంటాడు, సర్పరూపం. కానీ వాడి కింద దవడ, వాడు నోరు తెరిస్తే సర్పం కింద దవడ భూమి మీద ఉంటే పై దవడ ఆకాశంలో ఉంది, అంతే.